Telangana Times News స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో భారీగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. వాతావరణ మార్పుల కారణంగా తెలంగాణలో ఈ సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జ్వరాలు ప్రబలుతున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు నమోదవుతున్నట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయి. దీంతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో రోజురోజుకి డెంగ్యూ కేసులు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే ఉస్మానియా, గాంధీ, ఫీవర్, నిలోఫర్ ఆసుపత్రులలో ఓపీల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇందులో కొందరు రోగులు జ్వరం బారిన పడి మరణిస్తున్నారు. నల్లకుంట ఫీవర్ ఆసుపత్రిలో వెయ్యికి పైగా ఓపీలు రిజిస్టర్ కావడం గమనార్హం. ఇది చాలా విపరీతమైన సంఖ్య అని ఆసుపత్రి వర్గాలు తెలియజేస్తున్నాయి. ఓపీలు పెరగడంతో ఆసుపత్రులలో వైద్యులు, బెడ్ల కొరత తీవ్రంగా ఉందని, సరైన వసతులు లేవని రో రోగులు వాపోతున్నారు. సీజనల్ వ్యాధుల బారిన పడిన రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారని, దీనికోసం ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉందని ఓ వైద్యాధికారి సూచించారు. ఇక తెలంగాణలో ఈ ఏ ఏడాది జనవరి నుంచి ఈ నెల నాలుగు వరకు రెండు వేల ఎనిమిది వందల నలభై ఏడు డెంగ్యూ కేసులు నమోదయ్యాయని, అందులో హైదరాబాద్లో ఒక వెయ్యి ఒక వంద ఒకటి, ఖమ్మం రెండు వందల ఎనభై ఏడు, మేడ్చల్లో రెండు వందల అరవై ఎనిమిది, సూర్యాపేటలో రెండు వందల పదిహేడు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. అయితే జూలై పద్నాలుగు నాటికి తెలంగాణలో ఆరు వేల ఐదు వందల టైఫాయిడ్, నూట నలభై మలేరియా కేసులు నమోదు అయ్యాయని వైద్య శాఖ ఒక నివేదికలో వెల్లడించింది. అయితే ఈ వ్యాధులన్నీ కూడా దోమకాటు వల్ల వస్తాయి కాబట్టి దోమకాటు నుండి తప్పించుకునే మార్గాల ద్వారా ఈ వ్యాధులను నివారించే అవకాశం చాలా వరకు ఉందని వైద్యులు సూచిస్తున్నారు.